హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel AMMA KITCHEN. ఈరోజు నేను మన కిచెన్లో చాలా ఈజీగా టేస్టీగా చాపల పులుసుని ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను తయారు చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి చూసేయండి. ముందుగా దీనికోసం నేను 1.5 కేజీన్నర చేప ముక్కల్ని తీసుకున్నానండి. ఇవి ముందుగానే నేను వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పసుపుని కారం వేసుకొని ముక్కలకు పట్టేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయట్లేదండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ప్రతి ఒక్క పీస్కు పట్టే విధంగా మొత్తం కలిపి దీన్ని పక్కన పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకున్నాను, ఒక కడాయి పెట్టుకున్నాను. దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకున్నాను, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. ఇవి మామూలుగా వేడైతే సరిపోయిద్దండి. తర్వాత ఇందులోకి ధనియాలని 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇవి కూడా మామూలుగా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం ఏమి లేదండి. ఒకసారి ఈ విధంగా అనుకుంటూ వీటిని కూడా ఈ విధంగా వేడి చేసుకుంటే చాలండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి తీసేసుకుందాం వీటిని. ఇప్పుడు ఇదే స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకుంటున్నాను నేను. ఈ కడాయిని వేడవ్వనిద్దామండి. కడాయి అన్నది హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ని హీట్ అవ్వనిద్దాం. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని వేసుకుందామండి. ఇది బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ ఆనియన్ పీసెస్ని వేయించుకోవాలి. నేను ఇది మిక్సీ చేసుకుంటానండి, అందుకే బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. మీకు ఇష్టమైతే ఆనియన్ని పొయ్యి మీద కాల్చి కూడా వేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. లైట్గా ఆయిల్ వేసుకొని ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ వీటిని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. దీన్ని వేరొక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో నేను 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాం. నేను ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను.
ఇవి కొంచెం వేగగానే ఇప్పుడు ఇందులోకి మనం ఆనియన్ వేసుకుందామండి. ఒక ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నాను నేను. ఇవి కొంచెం కలర్ మారేంత వరకు మనం వేయించుకుందామండి ఆయిల్లో. చూడండి, ఈ విధంగా కలర్ మారిపోయింది. ఇప్పుడు ఇందులోకి పసుపును వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నాను నేను. వేసుకొని దీన్ని అంతటిని ఒకసారి కలుపుకుందామండి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి వాసన పోయేంత వరకు దీన్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి టమాటాని వేసుకుంటున్నాను నేను. టమాటాలు మీడియం సైజ్ టమాటాలని 2 తీసుకున్నాను. మీరు మీ టమాటా ముక్కల్ని మిక్సీ వేసి టమాటా ప్యూరీ లాగా కూడా తీసుకోవచ్చు. నేను టమాటా పీసెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కారాన్ని వేసుకుందాం. నేను 2.5 స్పూన్స్ వేసుకున్నాను కారం. ఇంతకుముందు మనం చేప ముక్కలు కూడా వేసాం కదా, అందుకే చూసి వేసుకోండి. మీకు ఇంకా స్పైసీగా తినేవారైతే ఇంకా యాడ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం మనం. ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకున్నాను. ఈ పసుపు, కారం, ఈ ఉప్పు అన్నవి చూసి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇది ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. చూడండి, ఒక 5 మినిట్స్లో ఈ విధంగా ఉడుకుతుంది. అడుగంటకుండా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఇంతకుముందు ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, వేయించుకొని ఆయిల్లో ఆ పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ పేస్ట్ వేసుకొని దీన్ని ఒకసారి అంతటిని ఈ విధంగా కలుపుకుందాము. ఇప్పుడు ఇది ఒక 2-3 నిమిషాలు మగ్గనిద్దామండి ఆయిల్లో. చూడండి, ఈ విధంగా 2 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉడుకుతుంది. ఇదంతా ఆయిల్లో బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ ఉంది కదండి, అది యాడ్ చేసేసుకుందాం. ఇదంతా కూడా ఇందులో కలిసేటట్టు ఈ విధంగా కలుపుకొని దీన్ని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం చేప ముక్కలు వేసుకుందామండి.
చూడండి, నేను చేప పీసెస్ని వేసేసుకున్నాను. ఆ వీడియో అన్నది నాకు మిస్ అయిపోయింది. దీన్ని ఒక 5 నిమిషాలు ఆయిల్లో మగ్గనిద్దామండి. ఇది ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి అన్ని ముక్కల్ని కూడా ఒకసారి తిప్పుకుందామండి. ఆయిల్లో ఒక 2-3 నిమిషాలు ఫ్రై అవుతే చాలా బాగుంటుందండి చాపల పులుసు అన్నది. ఈ విధంగా అయినాక ఇప్పుడు ఇందులోకి నేను చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకున్నానండి. రసాన్ని తీసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా కొత్తిమీరని వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా చూసుకొని ఒకసారి యాడ్ చేసుకోండి. దీన్ని ఒక 5 నిమిషాల నుంచి 7 నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది. మనకు చాపల పులుసు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. మూత పెట్టేసుకుంటున్నానండి. మనకు చాపల పులుసు అన్నది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఈ చాపల పులుసు మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.